నన్ను తండ్రిని చేయడం కోసం తన ఆనందాలు అన్నిటిని కూడా వదులుకుంటుంది నా భార్య శోభిత అంటూ అలాగే నేను త్వరలోనే తండ్రిని కాబోతున్నాను అంటూ ఈ విషయం చెబుతూ అయితే చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేసాడు నాగచైతన్య అయితే పెళ్ళయి మూడు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్త అందిస్తూ మనందరి ముందుకి వచ్చేసిన నాగ చైతన్య శోభితల జంట అయితే మనందరికీ తెలిసిన విషయమే శోభిత ఒక మోడల్గా యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలానే మరొక వైపు అక్కడిని చైతన్యకి రెండవ భారీగా అక్కని కుటుంబంలో అడుగుపెట్టింది శోభిత తను ఎన్నో కాంట్రవర్సీలో అయితే పెళ్లిపేటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకునేందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ని ఎంజాయ్ చేస్తే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్రిస్ట్ ఇస్తూ వచ్చేసింది పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంతో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్యం మొదటి భార్య సమంతతతో కలిసి ఉన్న ఆ ఇంటిలోని వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగచైతన్యం ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటే ఇంకా ఏడాది కూడా తిరగకుండానే ముందే మరో శుభవార్త వచ్చేసారు ఈ జంట ఇకపోతే శోభిత ఎప్పటి నుండో కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ కూడా తన చేత పట్టేసింది కానీ శోభిత ఏ మాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేసుకుంటూ వచ్చింది ఇటీవలే అక్కడైన కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ అలాగే చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం ముందుగా ఆ శుభవార్త తెలియజేస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చిన శోభిత ఆఖరికి అయితే ఆ శుభవార్త తెలియజేసుకుంటూ అక్కడైన కుటుంబానికి వారసుని ఇస్తూ త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మని అవ్వబోతుంది శోభిత ఇంకా ఈ విషయంపైన నాగచైతన్య కూడా ఎమోషనల్ అవుతూ నన్ను తండ్రిని చేయడం కోసం తన సంతోషాలు ఆనందాలు అన్నింటిని కూడా పక్కన పెట్టేసింది నా భార్య శోభిత అలాంటి భార్య దాడుకున్న నా అదృష్టం నా లైఫ్లోని అంటూ ఇంకా శోభిత పైన అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసి నాగచైతన్య వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్ ఇంట్లో వైరల్గా మారుతున్నవి